ఇదిగోండి, చిన్న చిన్న నేను Steching నేర్చుకునేటప్పుడు కుట్టినవి లాస్ట్ ఇయర్. చూడండి, ఇవన్నీ అవే. ఒక్కొక్కటి విడివిడిగా చూపిస్తాను చూడండి. చిన్న చిన్నవి చాలా బాగున్నాయి చూడండి. చిన్న గౌన్ అండి ఇది, చిన్న గౌన్ అండి ఇది. బాగుందా చూడండి. చిన్నగా చేయితో కుట్టానండి, మిషన్ లేదప్పుడు. చిన్న చిత్తల్ల హ్యాండ్స్ బాగున్నాయి కదా, చిన్న గౌన్ ఇది. ఓకేనా? ఇంకొకటి స్కూల్ యూనిఫామ్ది స్కర్ట్ అండి, పైది టాప్ అండి. చూడండి, కాలర్ వచ్చింది, ఇక్కడ బటన్ సిస్టమ్ అంటే గమ్ము పెట్టి అతికిచ్చాము. ఇలా Steching చేసాము, ఓన్లీ చేతుల పైనే అండి. ఇక్కడ మాత్రం ఇట్లా మిషన్ వచ్చో రాదని ప్రాక్టీస్ చేయడానికి ఇలా కుట్టాము. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంకొకటి చూపిస్తాను. ఇదేంటి, దీన్ని ఏమంటారు, బాడీ లంగా. మేమైతే తెలుగులో బాడీ లంగా అంటామండి. బాడీతో పాటు ఇలా వస్తుంది, చేతులతో కుట్టాను. ఇది కొద్దిగా ఫోల్డ్ అయింది మడత పెట్టినందుకు ఇలా ఉందండి చూడండి. ఓకేనా? ఇంకొకటి చూపిస్తాను. అంబ్రిల్లా గౌన్ అండి ఇది, అంబ్రిల్లా గౌన్ అంటారు ఇది. చూడండి, అంబ్రిల్లా గౌన్ ఇది, పక్కయి పడుతున్నాయి. అంబ్రిల్లా గౌన్ అండి. ఇదిగోండి, కుచ్చులు పెట్టాను, చిన్న చేయితోటే కుట్టానండి. నచ్చిందా? ఇంకొకటి ఇది లంగా అండి, శారీ పెట్టుకోట్. చూడండి, ముక్కలు ముక్కలు అంటే క్లాత్ లేకపోతే ఇలాగా శారీ పెట్టుకోట్ కాదండి ఇది, గాగ్రా అండి. చూడండి గాగ్రా, ఇది గాగ్రా, ఇది గాగ్రా. ఇంకొకటి గౌన్ అండి. చూడండి, ఈ డిజైన్ కూడా మేమే కుట్టాము. చూడండి, ఫ్రాక్ గౌన్ అంటారు. బాగుందా? ఇంకొకటి ఇదిగో గాగ్రా పై ఇది పైన టాప్ అండి. ఇది బ్యాక్ సైడ్, గాగ్రా పై టాప్, ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్. చూడండి, చేయితోటి కదా ఇలా వచ్చింది. ఇంకొకటి ఇది చూడండి ఫ్రెండ్స్, దిండు, మెత్తల దిండు, ఇలా పడుకునేది. చిన్న బొమ్మలు తయారు చేసుకొని ఇలా పడుకునే దిండు తయారు చేసాము. ఇది మెత్తల బెడ్షీట్ లాగా, బెడ్ లాగా. బాగుందా? నచ్చితే లైక్ చేయండి. ఇంకొకటి అండి, స్కూల్ యూనిఫామ్ స్కర్ట్ అండి, స్కూల్ యూనిఫామ్ కట్టు. ఇది క్లాత్ లేక ఇలా కుట్టాను. ఈ పట్టీ పెట్టాము చూడండి, కనిపిస్తుందా? స్కూల్ కట్ అండి ఇది. ఇంకొకటి ఇది కూడా ఇంకో స్కూల్ కట్ అండి, స్కర్ట్ అండి. ఇది కూడా వైట్ క్లాత్తో కుట్టాను. ఓకేనా? చూడండి. ఇంకొకటి చూడండి ఫ్రెండ్స్, గాగ్రా, గాగ్రా, ఇది గాగ్రా కింది టాప్ అండి. ఇది పై టాప్ ఇందాక చూపించాను కదా, పై టాప్ది. ఇది.
ఇది గాగ్రా స్కర్ట్ అండి. ఇది పై టాప్ ఇలా వస్తుందండి. ఇదిగోండి, ఇలా వస్తుంది పై టాప్ ఇది. ఓకేనా? ఇదండి పాయింట్ అండి, పాయింట్ అండి. పంజాబీ డ్రెస్ పైన కింది పాయింట్ అండి, పాయింట్ ఇది చేయితోనే కుట్టాము ఇది కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొకటి పంజాబీ డ్రెస్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా పాయింటే, కుచ్చుల పాయింట్ అండి. ఇది కూడా కుచ్చుల పాయింట్, చేతులతో కుట్టాము, కుచ్చుల పాయింట్, కుచ్చుల పాయింట్. ఓకేనా? ఇంకొకటి అయిపోతుందండి వీడియో, ఒక 2 మినిట్స్ చూడండి. ఇది కూడా పంజాబీ డ్రెస్ అండి, టాప్ ఇది చూడండి, టాప్ ముడతలు పడిపోయింది. రికార్డు చూపిస్తాను, రికార్డు ఇంకా బాగుంది. ఇది పై టాప్ అండి. ఓకేనా? ఇదేమో బ్లౌజ్ అండి, ఫుల్ హ్యాండ్స్, బ్యాక్ సైడ్ ఉక్కులు వచ్చాయి. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఉక్కులు అండి. ఇది బ్లౌజ్ అండి, ఇది ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొకటి ఇది సాదా పాయింట్ అండి, పైజామాది. ఇగో కిస్తా వచ్చింది, ఇది సాదా పైజామా అండి. చూడండి సాదా పైజామా. ఓకేనా? ఇదేమో స్కూల్ పిల్లలు బ్యాక్ సైడ్ పిల్లలు వేసుకునేదండి డ్రెస్, పైన టాప్ అండి. ఇది బ్లౌజ్ లాగా, బ్లౌజ్ మోడల్ అండి. ఇదండి నేను Steching చేసింది. ఇంకా ఒకటి ఉంది ఫైనల్గా. ఇదిగోండి, ఇది కూడా అదే అండి బ్లౌజ్. ఇలా కూడా కుట్టుకున్నాను అండ్ బ్యాక్ సైడ్ కుట్టాను. గాగ్రాపై కూడా కుట్టుకోవచ్చు. అంటే కటోరా బ్లౌజ్ అండి ఇది, కటోరా మోడల్ ఇది. ఇంకా చిన్న బ్లౌజ్ కూడా ఉండే, అది లేదు. ఇది కూడా కటోరానే అండి, చెప్పుదామని మర్చిపోయినా. ఇది కూడా కటోరా మోడలే వచ్చింది కొద్దిగా. ఇది వేరే అంటే సీదా కటోరా కాదు, ఓన్లీ సీదా బ్యాక్ సైడ్ ఫ్రంట్ ఎక్కువ మార్వాడి చేసుకుంటారు. ఓన్లీ ముందు టాకా వెనక్కి టాకా. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఓకేనా? ఓకే, బాయ్ అండి. Bharathi Volgs subscribe చేసుకోండి ఫ్రెండ్స్.